సర్వమంగళ మాంగల్ శివే సర్వాత సాధకే శరణే త్రయంకే దేవి నారాయణి నమోసుకుంటాయి జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం మాస్ ఫలింగ్ కార్యక్రమానికి స్వాగతం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాసుల వారి యొక్క మాస ఫలితాలు ఈ సెప్టెంబర్ మాసము అనేటువంటి ఈ ఆంగ్ల మాసంలో భాద్రపద ఆశ్వీజ తెలుగు మాసాలు రెండు మిళితమై ఉంటాయి ఇక గ్రహాల స్థితిగతుల గురించి వాటి మార్పుల గురించి మనం పరిశీలిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో సూర్య భగవానుడు సెప్టెంబర్ పదహారు వరకు సింహరాశిలో ఆ తర్వాత కన్యా రాశిలోనికి ప్రవేశిస్తాడు కుజుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కన్యా రాశిలో ఉండి ఆ తర్వాత తులారాశిలోనికి ప్రవేశిస్తాడు బుధ గ్రహము సెప్టెంబర్ పదహైదు వరకు సింహరాశిలో ఉండి ఆ తర్వాత కన్యా రాశిలోనికి ప్రవేశిస్తారు గురువు యథావిధిగా మిథున రాశిలోని ఈ నెలంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక శుక్రుడు సెప్టెంబర్ పద్నాలుగు వరకు కర్కాటక రాశిలో ఉండి ఆ తర్వాత ఆయన సింహరాశిలోని ప్రవేశిస్తాడు శని భగవానుడు మీనములో యధావిధిగానే ఆయన సంచారాన్ని కొనసాగిస్తాడు ఇక రాహు కేతువులు రెండూ కూడా రాహు కుంభరాశిలో కేతువు సింహరాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తారు గ్రహాల యొక్క స్థితిగతులు ఈ విధంగా సెప్టెంబర్ మాసంలో ఉన్నాయి ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు నుండి అనగా సోమవారం నుండి ఈ సెప్టెంబర్ నెల ఇరవై ఒకటి ఆదివారం అమావాస్య వరకు పితృపక్షాలు ఉన్నాయి అనగా మహాలయ పక్షాలు ఈ సెప్టెంబర్ నెల ఎనిమిదవ తారీఖు సోమవారం నుంచి ప్రారంభం మహాలయ అమావాస్య అనగా సెప్టెంబర్ నెల ఇరవై ఆదివారం అమావాస్యతో అవి ముగుస్తాయి ఈ పితృపక్షాల సమయంలో పితృదేవతలను పూజించుకోవడం వారికి ఆ పిండ ప్రధానాలు తిలాతర్పణాలు వారి పేరు మీదుగా అనగా అన్నము వస్త్రాలు ఇవన్నీ కూడా దానాలు చేసుకోవడం వల్ల పితృదేవతలు మరింతగా సంతోషించి దేవతల కంటే కూడా ఎక్కువగా మనమల్ని ఆశీర్వదిస్తారు అని పెద్దలు చెప్పడం జరిగింది ఈ పితృదేవత అర్చన కోసమే ఈ పదిహేను రోజులు పితృపక్షాలని మన పెద్దవాళ్ళు నిర్ణయించడం జరిగింది కనుక ప్రేక్షకులు ఈ జ్యోతిషాభిమానులందరూ కూడా ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుని పితృదేవతల యొక్క ఆశస్సులు పొందవచ్చు ఇక సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు అనగా ఆదివారం రోజు రాత్రి పది గంటలకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది అది పూర్వభద్ర నక్షత్రంలో కుంభరాశిలో రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడుతుంది సెప్టెంబర్ నెల ఏడవ తారీఖు ఆదివారం రాత్రి పది గంటలకు ప్రారంభమయ్యేటువంటి ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఎనిమిదవ తారీఖు అనగా సోమవారం తెల్లవారుజాములో ఒక గంట ఇరవై నిమిషములకు ఈ చంద్రగ్రహణం ముగుస్తుంది అనగా చంద్రగ్రహణం యొక్క పూర్తి నిరివి మూడు గంటల ఇరవై నిమిషంలో ఏడవ తారీఖు రాత్రి పది గంటలకు ప్రారంభమై ఎనిమిదవ తారీఖు ఒక గంట ఇరవై నిమిషాలకు చంద్రగ్రహణం పూర్తవుతుంది ఈ చంద్రగ్రహణం రాత్రి పూర్తవుతోంది ఆ రోజు పౌర్ణమి కనుక ఎవరికి ఇటువంటి సమస్యలు రావడానికి అవకాశం లేదు అయితే చంద్రగ్రహణ సమయానికి ముందుగానే అందరూ ఆహారాది కార్యక్రమాలంతా ముగించుకొని ఆ ప్రశాంతంగా నిద్రపోవచ్చు ఎవరైనా చంద్రగ్రహణ సమయంలో మెలుకొని ఉండి సందర్భం ఏర్పడితే వారు ఇది రాహుద్రస్త చంద్రగ్రహణం పూర్వపధంలో ఏర్పడుతోంది గనుక ఆ దక్షిణామూర్తి శ్లోకాలు చదువుకోవడం అలాగే ఆ శ్రీదేవి కట్టుమాల స్తోత్రం గాని శ్రీ సూక్తం గాని చదువుకోండి లలిత శాసనా స్తోత్రాన్ని చదువుకోవడం వల్ల వరకాస్త ప్రశాంతంగా ఉండగలుగుతారు ఇక ఎన్నెల్లో ఉన్నటువంటి ఆహార పదార్థాలు బియ్యము పప్పులు కాయగూరలు ఆ పండ్లు వీటి మీద గర్భపూసలను పెట్టి ఆ మరుసటి రోజు సోమవారం తెల్లవారుజాములో సూర్యోదయ సమయానికి అందరూ నిద్రలేసి ఇంటిని శుభ్రం చేసుకొని స్నానం ఆచరించి ఆ దెబ్బ పోస తీసి పడవేసి ఆ ఆహార పదార్థాలన్నీ యథావిధిగా వాడుకోవచ్చును సోమవారం రోజు ఉదయం స్నానం ఆచరిన తర్వాత ఇంటిని శుద్ధి చేసుకున్న తర్వాత మీరు పేద బ్రాహ్మణులకు కానీ పేదలకు కానీ మినుములు బియ్యము శనగలు దానం చేయడం వల్ల ఈ చంద్రగ్రహణానికి సంబంధించినటువంటి ఏవైనా ప్రతికూల ఫలితాలు ఉంటే వాటి నుంచి మీరు బయట బయటపడడానికి అవకాశం ఉంటుంది ఇక ఈ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో పన్నెండు రాశుల గురించి మాట్లాడుకునేటప్పుడు మేష రాశి ఫలితాలను ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో తులారాశి వారి యొక్క మాస ఫలితాలు తులారాశి వారికి ఆరు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి డెబ్బై నుంచి ఎనభై శాతం సుఫలితాలకు అవకాశం ఉంది రెండు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో తులారాశి వారికి లాభాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ సెప్టెంబర్ నెల పదహారు వరకు లాభముల సింహరాశుల్లో సంచరించడం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు రాజకీయ నాయకులకు నూతన అవకాశాలు నిరుద్యోగులకు ఉద్యోగము తండ్రి నుంచి కూడా ఆర్థిక పరమైన బలాన్ని పుంజుకుంటారు భాగ్యం ఏదిపతి అయినటువంటి బుధుడు సెప్టెంబర్ పదహైదు వరకు లాభముల సింహరాశుల్లో సంచరించడం వల్ల వ్యాపార అభివృద్ధి బాగుంటుంది ఆర్థికాభివృద్ధి బాగుంటుంది బ్యాంకుల లావాదేవీలు కూడా అనుకూలంగా ఉన్నాయి తృతీయ సష్టాధిపతి అయినటువంటి గురువు ఈయనంతా భాగ్యములో అనగా మిథున రాశుల్లో సంచరించడం వల్ల మీకు జన సంబంధాలు పెరుగుతాయి పోటీ ప్రపంచంలో మీదైన విజయాలను సాధిస్తారు విద్యా సంబంధం విషయాలు కూడా అనుకూలంగా ఉంటున్నాయి జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ సెప్టెంబర్ నెల పద్నాలుగు తర్వాత లాభములో సింహరాశిలోని ప్రవేశించడం వల్ల శ్రీజన సహకారంతో అనుకోకుండా మంచి అభివృద్ధిని సాధిస్తారు ఆదాయం అందుకుంటారు కుటుంబ సౌఖ్యాన్ని విందు వినోదాల్లో పాల్గొనేటువంటి అవసరం మీకు కనిపిస్తుంది చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని భగవానుడు ఈ నెలంతా కూడా సష్టమములో మీనరాశుల్లో సంచరించడం వల్ల గట్టి పోటీని ఎదుర్కొంటారు విజయం సాధిస్తారు పరివార సహకారంతో ఇంట బయట చాలా పనులు పూర్తి చేసుకోగలుగుతారు వ్యవసాయ రంగంలో కూడా లాభాలు అందుకుంటారు లాభములో సింహరాశుల్లో కేతువు సంచారం ఉంది నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మంచి అభివృద్ధిని ఆదాయాన్ని భగవంతు రాశస్సుని అందుకుంటారు రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో కులారాశి వారికి సూర్యుడు బుధుడు గురువు శుక్రుడు శని కేతువు ఆరు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ లాభాలను అందిస్తున్నాయి అయితే ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు వ్యయములోను కన్యా అనకన్యా తులారాసుల్లో సంచరించడం వల్ల మీ మాటల వల్ల అపార్థాలు దుబారా ఖర్చులు భూవాహన సమస్యలు ఇబ్బందిగా మారుతున్నాయి పంచమములో కుంభరాశిలో రాహు సంచారం ఉంది అది మీకు మీ ఆలోచనలను కలిసి రాకుండా చేస్తుంది సంతానంతో మనస్పర్ధలు విదేశీ వ్యవహారాలు కూడా ప్రతికూలంగా ఉంటున్నాయి మరి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ మాసంలో తులారాశి వారు తప్పనిసరిగా పంచమ రాహు దోషం నుంచి బయటపడడానికి కనకదుర్గాదేవిని దర్శించండి శ్రీదేవి కట్కమాల స్తోత్రం చదువుకోండి ఎర్రటి పండు దానం చేయండి వ్యయములో కుజుడు సంచరిస్తున్నాడు గనక వ్యయములో కుజుడు సంచరిస్తున్నాడు గనక సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన సుబ్రహ్మణ్య స్వామికి మంగళవారం రోజు అభిషేకము ఎర్రటి పండును దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు